ప్రియమైన సహోదరి, ప్రియమైన సహోదరుడా, అందరికీ ప్రేస్ లార్డ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ ప్రేస్ లార్డ్. కీర్తన యాభయో అధ్యాయము ఇరవై మూడవ వచనం. స్తుతి యాగము అర్పించువాడు నన్ను మహిమ పరుచుచున్నాడు, నేను వానికి దేవుని రక్షణ కనుపరుచునట్లు వాడు మార్గము సిద్ధపరచెను. హల్లెలూయా. సమస్యల నుండి బయటికి పడడానికి మార్గం కనబడడం లేదు. ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడడానికి మార్గం లేకుండా పోయింది. కానీ దేవుడి వాక్యం సెలవిస్తుంది, నువ్వు దేవునికి స్తుతియాగము అర్పించే వ్యక్తిగా ఉంటే, నువ్వు స్తుతించే దేవుణ్ణి గణపరిచే వ్యక్తిగా ఉంటే మార్గము సలారం అవుతుంది. మార్గము సలారం అవ్వడం అంటే thy favour for you, don't for favour for you. ఇది ఎప్పుడు జరుగుతుంది? లా ఎప్పుడు జరుగుతుంది? లా start facing God, start facing God we ఎన్యూ offer face God. దేవుని స్తుతించి ఘనపరుస్తున్నప్పుడు ద్వారాలు తెరవబడతాయి. ఇజ్రాయిలు అందరూ కూడా సమస్యలో ఉన్నప్పుడు, వారికి అడ్డుగా ఉన్నప్పుడు నిలబడింది ఏంటి? ఇరుకు గోడలు. ఆ అవతలలోన ఇరుక రాజులు చెప్తున్నారు, మా గోడ దగ్గరికి వస్తే చంపేస్తాం అన్నారు. మేము ఏం చెయ్యము, మా మార్గంలో మేము వెళ్ళిపోతాం అని చెప్పి వాళ్ళను అడిగినప్పటికీ ఇజ్రాయిలు ఇరుక రాజులు అన్నారు, నో, మిమ్మల్ని మేము సంతానం అంతా కూడా లైహీనంగా చెయ్యడానికి మేము సిద్ధంగా ఉన్నాము అని చెప్పి అన్నారు. ఆ గోడలు పరిసరాలు దగ్గరికి వస్తున్నప్పుడు వేడి నీళ్ళు పోయడానికి, వేడి నీళ్ళు పోయడానికి, నూనె పోయడానికి, వారిని హింసించడానికి అన్ని రకాలు సిద్ధపరచుకున్నారు. గోడ అవతల వాళ్ళు, గోడ యువతల ఇజ్రాయిలు ఉన్నారు. వీళ్ళకి మార్గం లేదు. అడిగితే వీళ్ళు దారి ఇవ్వట్లేదు. ఇల్లు అందరూ కూడా దేవుని వైపు చేతులు పైకి ఎత్తి ప్రార్థించారు. ప్రభువా, మాకు సహాయం చేయవాడవు నీవే, మమ్మల్ని మీ సన్నిధిలో ప్రార్థన చేయమన్నావు కదా, ఏ అవసరం ఉన్నా మా భారము మీ మీద మోపమన్నావు కదా, మా భారం మీ మీద మోపుచున్నాము, మీకు మార్గము మాకు మార్గము లేదు, ఇక్కడ మార్గం సలారం లేదు, అంతా ఆటంకం ఉంది, మమ్మల్ని ముందు పోనివ్వట్లేదు, మాకు సహాయం చేయమని చేతులు ఎత్తి దేవుణ్ణి ప్రార్థించారు, ఆరాధించారు, స్తుతించారు. అప్పుడు ప్రభు కొన్ని మార్గాలు ఇచ్చారు. కొన్ని మార్గాలు ఇచ్చి కొన్ని ఐడియాలు ఇచ్చారు. ఏడు రోజులు ఒక్కొక్కసారి తిరిగి రమ్మన్నారు. దేని చుట్టూ? గోడ చుట్టూ. ఏడవ దినమున ఏడు సార్లు గట్టిగా స్తుతించండి, అప్పుడు కార్యము జరుగుతుంది.
అన్నాడు. వాళ్ళు ఆ విధంగా చేశారు. అప్పుడు అద్భుతంగా కార్యము జరిగింది. ఇరుక గోడలు అన్నీ కూడా ఏం చేశారు? కుప్పకూలు చేశారు. మనిషి చేతి సహాయం లేకుండా గోడలు కుప్పకూలిపోయాయి. ఇది ఎవరికి సాధ్యం అవుతుంది? మనుషులు అవసరాలు పలుకు లేదు, అసలు మనుషుల అవసరమే లేకుండా పలుకు లేదు, పలుగు లేదు, పార లేదు, ఏ వస్తువు తీసుకో వెళ్ళలేదు, గోడ దగ్గరికి వెళ్ళలేదు. దేవుని స్తుతి ఇస్తున్నారు. గట్టిగా కేకలు వేసి దేవుణ్ణి ప్రజలు గోడ తనకు తానే పడిపోయింది. దేవుని ప్రజలకు మార్గము ఏర్పడింది. శత్రువులు ఆశ్చర్యపడిపోయారు. రే, వీళ్ళు మామూలు దేవుడు, వీళ్ళ దేవుడు మామూలు దేవుడు కాదు. వాళ్ళు స్తుతిస్తుంటే గోడ పడిపోయింది. గోడ పడిపోవడం ఏంటి ఏంటి అంటే, ప్రియమైన సహోదరి, ప్రియమైన సహోదరుడా, మీ జీవితంలో కూడా కొన్ని కొన్ని గోడలు అడ్డుగా ఉన్నట్లయితే ఒక ఉద్యోగం రాకుండా, ఒక ఉద్యోగం విషయంలో, ప్రమోషన్ విషయంలో, ట్రాన్స్ఫర్ విషయంలో, ట్రాన్స్ఫర్ విషయంలో, కుటుంబ విషయాలు, అన్ని విషయాల్లో అన్నీ పోషించుకున్న విషయము, కుటుంబాన్ని పోషించుకున్న విషయము అనేక రకాల ఆటంకాలు అపవాది కల్పిస్తూ ఉంటుంది. అపవాది పని ఏంటి అంటే గోడలు కట్టడమే. వారి జీవితాలకు గోడలు కడతా ఉంటాడు. మన దేవుని సన్నిధిలో ప్రార్థన చేసి దేవుడు స్తుతిస్తున్నప్పుడు దేవదూతలన్నీ దేవుడు పంపి అడ్డుగా ఉన్న గోడలన్నీ కుప్పకూలుస్తాయి. సా కుప్పకూలుస్తాయి. నమ్ముదాం, కుప్పకూలుస్తాయని నమ్ముదాం. హల్లెలూయా. యెషయా గ్రంథము నలభై ఐదో అధ్యాయము రెండో వచనం. నేను నీకు ముందుగా పోవుచు మెట్టన్న స్థలమును సలారము చేసేదెను, ఇత్తడి తలుపులను పగలగొట్టెదను, ఇనుపగటిలను విడగొట్టెదను. నేను ముందుగా పోవుచు మెట్టగా ఉన్న స్థలములను సరళము చేసేదను. మెట్టగా ఉన్నాయి, ఎక్కడ ఎక్కలేకపోతున్నాను, కొండలాగా అడ్డుగా నిలబడింది, దాన్ని సరళము చేస్తాను. ఆ ఎత్తు ప్రాంతములను అంతా కూడా క్లియర్గా నడవడానికి వీలుగా అయ్యేలాగా ఈజీగా నువ్వు ముందుకు వెళ్ళే విధముగా ఆ అడ్డు గొండలను, బా భారమును, ఇబ్బందులను, ఆ సమస్యలను ఏదైతే ఉన్నావో కొండ వంటి సమస్యలు నీలో నుండి దేవుడు తప్పిస్తారు, తొలగిస్తారు.
God can make way there is no way. ఎక్కడైతే మార్గము లేదు అక్కడ దేవుణ్ణి ఏం చేస్తాడు? మార్గము తెరుస్తాడు. దారి లేని దగ్గర దారి చూపిస్తాడు. ద్వారము లేని దగ్గర ద్వారము తెరుస్తాడు. అవుట్ జుటేస్ లేవు అంటున్నావా? God and create of జుటేస్ praise lord. స్తుతించండి. స్తుతించినప్పుడు మార్గము సలారం అవుతాయి. కనుక దేవుని స్తుతించుతుంటే నీకు నూతన ఐడియా దయచేస్తాడు. You stop praising God. స్తుతి యాగము అర్పించిన వారు నన్ను మహిమ పరుస్తున్నారు. వారి కొరకు మార్గము సిద్ధపరుచుచున్నాను. రక్షణ మార్గము, ఆత్మీయ మార్గము, అభివృద్ధి కొరకు మార్గము, ఆర్థిక అభివృద్ధి కొరకు మార్గము, జీవితంలో ముందుకి వెళ్ళడానికి మార్గాలు సలారం చేసే దేవుడు నీకు ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. అందుకే దేవుణ్ణి స్తుతించడం ప్రారంభించాలి. ఈ రోజుల్లో ఎన్నిసార్లు మీరు స్తుతి ఇస్తున్నారు? మీరు చెక్ చేసుకోండి. చాలామంది ఈ రోజుల్లో మనుషులతో మాట్లాడడానికి లబ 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 అని మాట్లాడుతూ ఉంటారు. ఈ నోటిని వాడతారు. message చేయడానికి సెల్ ఫోన్ వాడతారు. నోరు తెరచి ఒక్క అరగంట దేవుణ్ణి స్తుతించే వారు లేరు. కనీసం పది నిమిషాలు స్తుతించాలి అంటే విసుగా పొందుతారు. మీకు మార్గము ఎలా సరళమవుతుంది? దేవుని స్తుతించండి. దేవుని స్తుతించినప్పుడు, స్తుతియాగము అర్పించినప్పుడు నీ కొరకు మార్గము సిద్ధపరిచే దేవుడు దేవదూతలను దేవదూతలను దేవుడు దేవదూతలను దేవుడు ఆజ్ఞాపిస్తారు. దేవుని బిడ్డలారా, ఇజ్రాయేలు స్తుతి స్తుతించగా వారికి అడ్డుగా ఉన్న గోడ వారిని వారికి అడ్డుగా ఉన్నది వారిని తొలగించింది దేవుడే కదా. అయితే దేవుడు ఎలా తొలగించారు? వీరు స్తుతియాత్ర చేశారు, దేవుని ఘనపరుస్తూ వచ్చారు. దేవుడు తన దూతలను పంపి అడ్డుగా ఉన్నవి అన్నీ కూడా తొలగించి వారి మార్గమును సలారము చేశారు. దేవుడు అయిన ప్రభువే మీకు నీ మార్గమును, నీ పట్ల మార్గమును సలారం చేస్తారు అని నమ్మితే దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సో ఈ రోజు నుండి పొద్దుకొని లేచిన నడిచిన స్తుతించాలి. పౌలు శీల గాయములు తగిలిన ఆ ప్రాంతవాసులకు అందరికీ కూడా సువార్త చేసినందుకు వారిని గాయపరిచారు. గాయాలతో ఉండి రక్తం బ్లీడింగ్ అవుతున్నప్పుడు కూడా వారు దేవునికి స్తుతియాగము అర్పించారు. దేవునికి మహిమ మహిమపరిచారు. క్లిష్టమైన పరిస్థితుల్లో కూడా దేవుణ్ణి కీర్తనలు పాడుచు స్తుతించారు. పరిస్థితి బాగోలేదా? స్తుతించు. ఇబ్బందులు ఉన్నాయా? స్తుతించు. కష్టం ఉందా? స్తుతించు. రోగాలున్నాయా? స్తుతించు. ఏ స్థితిలో ఉన్నా స్తుతించాలి. అన్నీ ఉన్నా స్తుతించాలి. ఏమీ లేకపోయినా స్తుతించాలి. అనుకున్నవి జరిగినా స్తుతించాలి, జరగకపోయినా స్తుతించాలి. స్తుతిస్తూ ఉన్నట్లయితే దేవుడు తన దేవదూతలను ఆజ్ఞాపిస్తాడు, అడ్డులు తొలగిస్తాడు, ఆటంకాలు తొలగిస్తాడు. దేవదూతలు వస్తారు. నీ మార్గం సలారము అవబోతా ఉంది. నువ్వు దీవించబడబోతున్నావు. దేవుని ఆశీర్వాదాలు చూడబోతా ఉన్నావు. దేవుడు దీవెనలు నువ్వు చూస్తావు. నీ ఇంట్లో వెలుగు, నీ కుటుంబంలో కార్యములు చూడబోతా ఉన్నావు. నీకు నీ కుటుంబానికి అడ్డుగోడ యేసు నామంలో అది తొలగించబడును గాక. ఆమెన్, హల్లెలూయా. ప్రభువా, నేను స్తుతిస్తాను తండ్రి, ప్రతి సమయమందు నేను స్తుతిస్తాను. నా నోట నుండాలి అని ఆశపడాలి. దావీదు మహారాజు ఇరుకు ఇరువున ఎన్ని మారులు స్తుతించాడు అంటే ఏడు మారులు దా స్తుతించారు. దావీదు అంటాడు, ఇరుకున ఏడు మారులు స్తుతించేదను నేను అన్నాడు. టైం పెట్టుకున్నాడు, మరి స్తుతించారు. ఈరోజు ప్రియమైన సహోదరి, ప్రియమైన సహోదరుడా, దేవుణ్ణి స్తుతించే మనుషులు కలిగి జీవిద్దాం. దేవుని ఘనపరుచుదాం. ప్రభువా, కృప మీకు తోడే ఉండునుగాక. ఆమేన్, హల్లెలూయా.